పదహారేళ్ల తర్వాత నైరుతి పవనాలు అతి త్వరగా కేరళను తాకాయి. రుతుపవనాల రాకతో కేరళలో భారీ ఈదురుగాలులతో కుంభవృష్టి కురుస్తోంది. చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలగా రోడ్లపైకి నీరు చేరి రాకపోకలు నిలిచిపోయాయి. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇళ్లకే పరిమితం కావాలని ప్రజలకు సూచించింది. అసాధారణ పరిస్థితుల్లో సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. ముందుగా వచ్చిన నైరుతి పవనాలు భారత ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.
కేరళను నైరుతి రుతుపవనాలు తాకాయి. రెండు వేల తొమ్మిది తర్వాత నైరుతి రుతుపవనాలు అతి త్వరగా కేరళను తాకడం ఇదే తొలిసారి అని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ఈసారి సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశముందని తెలిపింది. సాధారణంగా ప్రతిసారి జూన్ ఒకటి నాటికి కేరళను తాకే రుతుపవనాలు జూలై ఎనిమిది వరకు దేశమంతా విస్తరిస్తాయి. ఈసారి సాధారణం కంటే ముందే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయని ఐఎండీ పేర్కొంది. రుతుపవనాల రాకతో కేరళలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. రోడ్లన్నీ వరద నీటితో జలమయమవ్వగా రాకపోకలు నిలిచిపోయాయి. గత రాత్రి నుంచి కన్నూర్, కాసర్గోడ్, కోజికోడ్, ఇడుక్కి, పతనంతిట్ట జిల్లాల్లో కుంభవృష్టి కురుస్తోంది. బలమైన గాలులకు ప్రజల సాధారణ కార్యకలాపాలు స్తంభించాయి. ఈసారి కేరళలో అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నందున కాసర్గోడ్, కన్నూర్ జిల్లాల్లో అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. కోజికోడ్, వయనాడ్, మలప్పురం, త్రిశూర్, పాలక్కాడ్, ఎర్నాకుళం జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించగా మిగతా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. గతంలో కేరళలో వచ్చిన వరదలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కొండ ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కేరళ రెవెన్యూ శాఖ మంత్రి రాజన్ హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇల్లు వదిలి రావద్దని సూచించారు. అసాధారణ పరిస్థితుల్లో సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు కేరళ మంత్రి తెలిపారు. ఈ మేరకు జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలు, ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. ముందుగా వచ్చిన నైరుతి పవనాలు భారత ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వంలో కీలక పాత్ర పోషించనున్నాయి. దేశంలో యాభై రెండు శాతం నికర సాగు భూమికి ఇప్పటికీ వర్షపాతమే ప్రధాన ఆధారం. దేశ మొత్తం వ్యవసాయ ఉత్పత్తిలో ఈ సాగు భూమి నుంచి ఏకంగా నలభై శాతం దిగుబడి వస్తుంది. దేశవ్యాప్తంగా తాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన జలాశయాలను తిరిగి నింపడానికి దేశ జీడీపీ తోడ్పాటుకు ఇది ఎంతో ముఖ్యం. మరోవైపు అరేబియా సముద్రంలో దక్షిణ కొంకన్ తీరానికి సమీపంలో అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారింది. ఇది గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో తూర్పు వైపు కదులుతోంది. కొన్ని గంటల్లో ఇది రత్నగిరి, దపోలి మధ్య దక్షిణ కొంకన్ తీరాన్ని దాటే అవకాశమున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో పశ్చిమ తీరంలో భారీ వర్షాలు కురిసే అవకాశముంది.